హాయ్ అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, జస్ట్ పోస్తే చాలు, చక్కగా తలతల మెరిసిపోతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకోవాలి, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకొని కొద్దిగా నిమ్మరసం వేయాలండి. నిమ్మరసం వేయగానే ఇలాగా మనకి నురగలాగా వస్తుంది. ఈ నురగలో ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పౌడర్లాగా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే దీనిలో నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, నాప్థలిన్ బాల్ కూడా ఇలా తీసుకుని ఒకటి మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలండి. ఫుల్ వీడియో కావాలంటే క్లారిటీగా మీకు నేను యూట్యూబ్లో మన ఛానల్లో ఉంటుందండి, తప్పకుండా చూడండి. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు సర్ఫ్ కూడా వేసేసుకొని కొద్దిగా డెటాల్ వేసుకుని ఇది మొత్తం ఇలా కలిసేలాగా స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ను కొన్ని పోసేసి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని 10 నిమిషాల తర్వాత ఈ విధంగా బాత్రూంలో ఇలా ఆ లిక్విడ్ని చక్కగా వేసేసి అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా రుద్ది, మనం ఏమీ లేదండి, కొంచెం అలా పోస్తే చాలు, చక్కగా రుద్ద అవసరం లేదు, అప్పటికప్పుడే మరకలు అనేవి పోతాయి. ట్రై.